తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావుకు జిల్లా స్థాయి పదవి వరించింది. రాష్ట్రంలో సోమవారం విడుదల చేసిన నామినేటెడ్ పదవుల్లో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్గా గంగోడు నాగేశ్వరరావును ముఖ్యమంత్రి చంద్రబాబు నియమించారు. 2014 టీడీపీ ప్రభుత్వ హయాంలో గంగోడు నాగేశ్వరరావు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కార్పొరేషన్ డైరెక్టర్గా, పెంచలకోన దేవస్థాన చైర్మన్గా నామినేటెడ్ పదవులు అలంకరించారు. ప్రస్తుతం ఉమ్మడి నెల్లూరు జిల్లా District Cooperative Marketing Society DCMS అధ్యక్షులుగా నియమించారు. ఈ నియామకంలో భాగంగా వెంకటగిరి పట్టణానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో స్థానిక త్రిభువని కూడలి వద్ద బాణసంచా పేల్చి మిఠాయిలు పంచిపెట్టి సంబరాలు నిర్వహించుకున్నారు. ఇదే క్రమంలో పలువురు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా క్రియాశీలక బాధ్యతలు చేపట్టి పార్టీ సేవకుడిగా పనిచేస్తున్న గంగోటి నాగేశ్వరరావుకు పదవి లభించడం చాలా ఆనందంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయనకు పలువురు శుభాకాంక్షలు తెలిపి స్వీట్లు తినిపించుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు శివారెడ్డి, మధుసూదన్ రెడ్డి, శ్రీరాములు నాయుడు, మోహన్ నాయుడు, సుబ్బారాలు, శివ, కాపా శ్రీనివాసులు, భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమవారం నాడు 10 జిల్లాల సహకార బ్యాంక్ చైర్మన్ ఎంపిక చేయగా నెల్లూరు జిల్లా సహకార బ్యాంక్ చైర్మన్గా మెట్టుకూరు ధనంజయ రెడ్డి ఎంపిక కావడంతో మరియు పెంచలకోన దేవస్థాన ఫెస్టివల్ చైర్మన్గా చిన్ను తిరుపాల్ రెడ్డి ఎన్నిక కావడంతో నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, చెన్ను అభిమానులు పిచ్చిరెడ్డి కోరా బిల్డింగ్ వద్ద బాణసంచా పేల్చి స్వీట్లు పంచుకుంటూ సంబరాలు చేసుకున్నారు. నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం గెలుపులో కృషి చేసిన మెట్టుకూరు ధనంజయ్ రెడ్డి, చెన్ను తిరుపాల్ రెడ్డికి ఉన్నత పదవులు వరించడం సంతోషకరమని ముఖ్యమంత్రి గారికి, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి, ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, మధురెడ్డి, ఎంఎంటి సమయం ప్రసాద్, కయ్యూరు మనోహర్ రెడ్డి, కూనిపోకు కన్నయ్య, పచ్చిగల్ల రత్నయ్య, రామిరెడ్డి జీవీఆర్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు గారి నాయకత్వం, కురుగుండ్ల నాయకత్వం, కురుగుండ్ల నాయకత్వం, జిఎన్ఆర్ నాయకత్వం, జిఎన్ఆర్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం.
ఈరోజు వెంకటగిరిలో నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి జిల్లా సెంట్రల్ బ్యాంకులో డిసిఎంఎస్ చైర్మన్ పదవి రావటము వెంకటగిరి ప్రజలందరికీ గర్వకారణము. అదే గంగోటి నాగేశ్వరరావుకి వెంకటగిరి ప్రజలందరికీ గర్వకారణము. ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను గుర్తించి మిగిలిన అందరికీ పదవులు రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
20-25 సంవత్సరాలుగా, గత 20-25 సంవత్సరాలుగా గంగోటి నాగేశ్వరరావు గారు వెంకటగిరి నియోజకవర్గంలో విద్యార్థులకైతేనేమి, వ్యాపారస్తులకైతేనేమి అందరికీ సుపరిచితుడై ఉన్నాడు. ఆయన పేరు తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. అయితే ఎన్నో సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తూ ఇక్కడున్న పేద బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, ఇట్లా లోకేష్ బాబు గారు ప్లస్ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు డిసిఎంఎస్ చైర్మన్గా గుర్తించి అతనికి చైర్మన్ పదవి ఇచ్చినందుకు మేము యాదవ సంఘం తరపున ప్లస్ బీసీలందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఇట్లాగే
నాయుడు గారు ప్రకటించిన దాంట్లో మన జిఎన్ఆర్ సారు గంగోటి నాగేశ్వరరావు పేరు డిసిఎంఎస్ చైర్మన్గా ఎన్నుకోవడం అందరికీ సంతోషంగా ఉన్నది. మన తెలుగుదేశం కార్యకర్తల అందరూ విజయం ఇది. మన ఎమ్మెల్యే గారి కృషితో జిఎన్ఆర్ గారికి మంచి ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాం.
అయిపోయింది. సాక్షాత్ ఆయన తినిపించినట్టే.
మా బావ తినిపించారు. మా బావ పెట్టేది మా బావ పెట్టేది.
మదన్న పంచుకోబాకండి, ఒక్కొక్కరు పెట్టండి.
మా బావ పెట్టేది ఆనందం మా బావ కళ్ళల్లో. షుగర్ లేదు కదా.
నిలబడి అందరూ.
ఆరా ఉండు.
10 నిమిషాలు ఉండమని చెప్పు.